హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుతో 10వ రోజు కంప్లీట్గా పూర్తిగా అయిపోయిందండి. ఈరోజు వచ్చేసి అమ్మవారికి నైవేద్యం నేను ఉప్మా ఇది కేసరి చేస్తానండి. మనకు ఏ రోజు పులగమన్నమైనా ఏదైనా మనం ముద్దపప్పు కానీ అలాంటివి పెట్టుకోవచ్చు అంట. కాకపోతే నేను ఏంటంటే కొద్దిగా కేసరి ఈ 9 రోజులు నేను రవ్వ కేసరి చేయలేదని చెప్పేసి ఈరోజు చేశాను. చక్కగా చేసేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని మనం పెట్టుకున్న చీర, గాజులు, పసుపు, కుంకుమ అన్ని పెట్టేసుకుని తాంబూలం పెట్టేసుకుని అమ్మవారి పూజ అయితే ఈరోజు 10వ రోజు పూజ కంప్లీట్గా అయిపోయిందండి. నేను పొద్దునైతే అమ్మవారిని కదపలేదు, సాయంత్రం కదుపుతాను. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత కదుపుకుంటే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి కదపలేదు. యథాప్రకారం రోజుట్లాగానే పూజ కంప్లీట్ చేసేసుకొని కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చేసి కిచెన్లో నేను కీరా దోసకాయలు ఉంటే కర్రీ చేస్తున్నాండి. కీరా దోసకాయలు రెండు ఉంటే అవి కట్ చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకుని కాస్త మెంతులు నానబెట్టుకొని పెట్టానండి. మెంతి పొడి లేదు, అందుకని కొంచెం మెంతులు ఎక్కువనే వేస్తాను. ఎందుకంటే మన పోపులో ఏగుతాయి కదా, ఇప్పుడు మనకు పోపులో ఉల్లిపాయలు అన్నీ ఏగుతాయి కాబట్టి పులుపు కారం అన్నీ పట్టేస్తే మనకి చేదనిపించదు, చక్కగా బాగుంటుంది. అందుకని కాస్త ఒక గుప్పెడమైన వేసేసాను. ఇప్పుడు పోపు అంతా ఏగింది కదా, అప్పుడు తర్వాత మనం ఉల్లిపాయలు వేగినాక టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసేసి కాస్త ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసేసి కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయండి. కీరా దోసకాయలు కూడా కట్ చేస్తాం కదా, అవి కూడా వేసేసుకొని మూత పెట్టేద్దాం. ఈ సజ్జ రొట్టెకైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. మరి మెత్తగా ఉడికించకుండా కొంచెం ముక్క పట్టుకుంటే మనకు కొంచెం గట్టిగా ఉండేటట్టే ఉంటే కనుక అలా తింటే మంచిదంటండి. కూరగాయలు మనం మెత్తగా ఉడికిపోయి పేస్ట్ లాగా కుక్కర్లలో వేసేసుకొని అలా కాకుండా నార్మల్గా ఇడిగానైనా సరే మనం మూత ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేసి చూడండి, ఏ కూరగాయలైనా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ చక్కగా మగ్గిపోతుంది. కొంతమంది దాన్ని క్యారెట్ బీట్రూట్ కూడా మిక్సీ దీంట్లో కుక్కర్లో వేస్తారు. అంటే కొంతమంది అంటే కాదులే, నేను కూడా అప్పుడప్పుడు చేస్తాను మనకు తొందరగా కావాలి అంటే. కానీ ఇలా చేసి చూసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం వేస్టే కదా టైం, కానీ పర్వాలేదండి, టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్ కూడా మంచిది కదా. కుక్కర్లు కూడా మంచిది కాదంటారు. ఈ చక్కగా బీరకాయ కీరా దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. సజ్జ రొట్టె చేశానండి ఈరోజు పొద్దున్న టిఫిన్ కింద. ఈ మధ్య 20 రోజులు పైన అవుతుందండి రొట్టెలు చేయక, అందుకని ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను రోజు రొట్టె చేయాలని. ఆ పిండి ఆడించుకొచ్చేసాను, ముందుది అయిపోయింది, ఇంకా ఆడించలేదని చెప్పేసి చేయట్లేదు. ఈ మధ్య అయితే ఈరోజు చేస్తున్నా రొట్టె చేశాను. నెక్స్ట్ వచ్చేసి నేను క్యాప్సికమ్ వంకాయ కర్రీ చేస్తున్నాను. కొన్ని వంకాయలు ఉన్నాయి, ఒక క్యాప్సికమ్ ఉంది, ఆ కర్రీ చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ అది మొత్తం గుత్తి వంకాయలాగా చేశాను కదా మొన్న, అలాగే నాలుగో ఎన్నో ఉంచేసే పక్కకు పెట్టేసింది. పచ్చడి చేద్దాంలే అనుకున్నా. సరే ఈరోజు క్యాప్సికమ్ ఒకటే ఉంది కదా అని చెప్పేసి రౌండ్ ముక్కల్లాగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాండి. అది ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకుంటే అవి నల్లగా అవ్వకుండా ఉంటాయి, ఎర్రగా అవుతాయి కదా, అట్లా అవ్వకుండా ఉంటాయి, బాగుంటాయి. క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకుందాం, ఎందుకంటే మనకు ఉల్లిపాయ వంకాయ తొందరగా మగ్గిపోతుంది, క్యాప్సికమ్ కూడా మగ్గిపోతుంది. కానీ మరీ అది సన్నగా ఇది పెద్దగా ఎందుకని చెప్పి చిన్న చిన్నగా లేయర్ లాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటాను. చిన్న చిన్న ముక్కలు, లావుగా కాకుండా మనకు ఉల్లిపాయకు పకోడీకి ఎలా కోస్తామంటే అలా కోస్తున్నా. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకుంటే లోపల నేను విత్తనాలు తీసేస్తానండి, ఉంచను. విత్తనాలు తీసేసి చక్కగా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకొని వీటికి నేను ఒక ఉల్లిపాయ కట్ చేస్తున్నాండి. ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుందాం. ఎక్కువ మటుకైతే నేను చిన్న ముక్కల కంటే నేను పెద్దగా మన పకోడీకి ఎలా కోస్తాం అలానే కోస్తాను, ఎందుకు అలా అలవాటు అయిపోయింది. ఉల్లిపాయలు అన్నీ చక్కగా కోసేసుకొని దీనికైతే నేను టమాటా వేయట్లేదండి. టమాటా వేస్తే కొంచెం మనకు పులుసు కూరలాగా ఉంటుంది కదా, ఎందుకులే అని చెప్పేసి టమాటా వేయలేదు. టమాటా వేయకుండా అన్నీ కట్ చేసుకుని రెడీ పెట్టుకున్నా కదా. కొంచెం కొబ్బరి ఉంది కదా మన దగ్గర, వేస్ట్ అయిపోతుంది పచ్చి కొబ్బరి అని చెప్పేసి కొంచెం పల్లీలు, ఒక గుప్పెడు మినప్పప్పు, కొద్దిగా ఇందాక మనము నానబెట్టి పెట్టుకున్నాం అని చెప్పాను కదా మెంతులు, ఆ మెంతులు కూడా వేసుకుందాం. కొంచెం మెంతి పొడి లేదండి, అందుకని మెంతులు వేయాల్సింది వస్తుంది. నానబెట్టుకొని గింజలుగానే వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా నానబెట్టుకొని వేసుకుంటే మనకు అంత చేదు అనిపించదు అని చెప్పేసి నానబెట్టేసాను రాత్రి 2 స్పూన్ల పైన. ఇప్పుడు పచ్చి కొబ్బరి, పల్లీలు, మినపప్పు, కాస్త జీలకర్ర, మెంతులు అన్నీ వేయించుకున్నాం కదా, మిక్సీ పట్టుకొచ్చుకుందాం. పక్కకు పెట్టేసి చల్లారుతుంది, పోపు పెట్టుకుందాం. పోపులో ఏముందంటే కాస్త నూనె వేసి ఉల్లిపాయలు పోపు గింజలు వేసుకుంటే కాస్త ఎర్రగైనాక క్యాప్సికము, వంకాయ ముక్కలు వేసుకుందాం. రెండు వేసేసుకొని, అంటే మనం కూరగాయలు లేనప్పుడు ఇలాగ వండుకోవచ్చు అంటే ఇది కూడా తెలీదా అనుకుంటారేమో, తెలిసి ఉంటుందండి. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా చెప్పుకోవాలి కాబట్టి చూపించాలి. ఎందుకంటే మొన్నటి వరకు ఇన్ని కూరగాయలు కలిపి వండుతారని మాకు తెలియదు, తర్వాత చూస్తున్నాం కదా అలా అనమాట. ఇప్పుడు ఒక వంకాయ ఉంటుంది, ఒక ఆలుగడ్డ ఉంటుంది, ఒక మునక్కాడ ఉంటుంది, దాన్ని ఒకటొకటి సపరేట్ చేయలేం కదా, ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాప్సికమ్ వంకాయ కలిపాం కదా, అదొకటి ఉంది, ఈ 4 ఉన్నాయి. ఇది సపరేట్ ఇది సపరేట్ చేస్తే ఇది ఇంతే కర్రీ అయిపోయింది, టైం వేస్ట్, గ్యాస్ వేస్ట్, గిన్నెలు వేస్ట్. అలా కాకుండా ఇలా అన్నీ కలిపి చేసుకున్నాం అంటే చక్కగా బాగుంటుంది. అందులో ఒక కొబ్బరి చిప్ప కూడా వేస్ట్ అయిపోయింది. ఆ కొబ్బరి చిప్ప, ఒక 3 వంకాయలు, ఒక క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ వేస్తే 2 పూట్ల కూర రెడీ అయిపోయింది చూడండి. ఇలా కూడా ఎందుకు ఈ కొబ్బరి చిప్పతో పచ్చడి చేసుకోవచ్చు కదా అని పెట్టేసుకుంటాం. వంకాయలు ఎందుకు లబ్బా మూడే ఉండే కదా అని పక్క పడేస్తే పాడేస్తున్నాం, అది బోల్డ్ రేట్లు ఉన్నాయి కదండి. అలా చెప్పేసి వదిలేసుకోకుండా చూడండి కాస్త లైట్గా కారం వేసేసుకొని ఇది కూడా కొంచెం చప్పగానే ఈ ఇంకా ఉప్పు కారాలు కొద్దిగా తగ్గిద్దామని చూస్తున్నా అండి. కాస్త అన్ని హెల్త్లు పాడైపోతున్నాయి కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేద్దామని చెప్పేసి కొంచెం కొంచెం వేసుకున్నాను అనమాట. ఈ కర్రీ ఏమి రెడీ అయిపోయింది కదండి. ఎందుకంటే మనం పల్లీలు వేయించుకున్నాం కాబట్టి మనం ఎక్కువసేపు ఉండక్కర్లేదు, కొద్దిసేపు ఉంచేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కూర కూడా బౌల్లో తీసి పెట్టేసుకుందామండి. కమ్మటి వంకాయ క్యాప్సికమ్ పచ్చి కొబ్బరితో కర్రీ రెడీ అయిపోయింది. అబ్బా చాలా బాగుంది. చపాతీ లేకైనా వైట్ రైస్ లేకైనా బాగుంటుంది. చక్కగా రెడీ అయిపోయింది కదా. కర్రీ పక్క పెట్టేసుకొని నెక్స్ట్ టమాటా చారు కోసం అండి. టమాటా చారు ఏంటంటే కొంచెం చింతపండు, 2 టమాటాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అన్నీ మిక్సీ పట్టుకుందామండి. ఇంకా మరిగేటప్పుడు మనం కాస్త బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎన్ని ఏం అక్కర్లేదు. వేసేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు వేసేసుకొని కాస్త కారం అక్కర్లేదు, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాము. నేను మిరియాల ఐటమ్ చూపించడం మర్చిపోయాను, మిరియాలు కూడా వేసాను, ఆ ఘాటు సరిపోతుంది. పోపులో ఏం లేదు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, కాస్త పోపు గింజలు, ఎండుమిర్చి వేసేసుకొని పోపు వేసేసుకొని చారు అన్నీ రెడీ చేసుకున్నాం కదా. పులుసు కావాల్సినంత వేసుకుంటే మరుగుతుంటే మంచి వాసన వస్తుందండి. ఇంకా వేరేది ఏమి లేదు, చిన్న బెల్లం ముక్క చారంతా అయినాక ఒక చిన్న బెల్లం ముక్క వేసేస్తే కమ్మటి టమాటా చారు రెడీ అయిపోయింది అబ్బా. ఈరోజు పొద్దున్నేమో క్యాప్సికమ్ దోసకాయ కర్రీ చేశాను రొట్టెలేకి. ఇది మధ్యాహ్నానికి అన్నం లేక ఇది చేశాను అనమాట. చారు, క్యాప్సికము, వంకాయ కర్రీ చేశాను. రెడీ అయిపోయినాయండి వంటలన్నీ రెడీ అయిపోయినాయి. పక్కకు పెట్టేసుకొని స్టవ్ గట్టంతా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు ఇంకా సాయంత్రం వరకు ఏం పని ఉండదు స్టవ్ దగ్గరికి. చారు చూడండి చక్కగా ఎంత కమ్మటి చారు బాగుందో. మధ్యాహ్నానికి రైస్ నానబెట్టేసుకొని ఇది ఎంత అది పక్కకు పెట్టేసుకొని ఇది మొత్తం క్లీన్ చేసేసుకొని నీట్గా, ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని సింకు నిండుగా గిన్నెలు అయిపోయినాయి. ఎందుకంటే వంటలన్నీ అయిపోయినాయి కదా, సింకులో గిన్నెలు ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ గిన్నెలు తోముకొని సింకు మొత్తం క్లీన్ చేసేసుకొని చక్కగా పెట్టేసుకొని మనం కొద్దిసేపు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు. ఈ పనులన్నీ పెట్టుకున్నాం అనుకోండి ఏ పని చేయలేము, అమ్మో పనులు ఉన్నాయి పనులు ఉన్నాయి అనుకుంటాం కదా. అలా అని గిన్నెలన్నీ కడిగేసుకొని సింక్ అంతా క్లీన్ చేసేసుకొని రైస్ నానబెట్టేస్తాం కదా, మనం తినే టైంకి పెట్టుకోవచ్చు. ఇంకొక 10 నిమిషాలు ఉంటే అన్నం పెట్టుకోవచ్చు అనమాట. అందుకని ఇప్పుడు పెట్టే ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నామంటే చక్కగా స్టవ్ గట్టంతా క్లీన్ చేసేసుకొని ఈ పూట అయితే ఈ పనులన్నీ ఇలా గడిచిపోయాయండి. పొద్దున పూజ అయిపోయినప్పటి నుంచి చక్కగా అన్ని పనులు అయిపోయినాయి కదా. ఇప్పుడు వైట్ అన్నం కూడా పెట్టేస్తానండి, ఇంకా భోజనం తినేద్దాము. రసం అయితే చాలా బాగుందండి, మంచి టమాటా రసము, మంచి స్మెల్ వస్తుంది, బాగా చాలా టేస్టీగా ఉంది. జొన్న రొట్టె చేశానండి, కొంచెం కొద్దిగా వైట్ రైస్ పెట్టేసుకొని మధ్యాహ్నం అయితే తినేస్తున్నాం. రండి తిందాం. క్యాప్సికమ్, పచ్చి కొబ్బరి కర్రీ, టమాటా రసం, కొద్దిగా కేసరి, జొన్న రొట్టె, వైట్ రైస్. అబ్బా ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. నేను ఈరోజు పొద్దుటి నుంచి చేసుకున్న పనులు ఒక చిన్న వీడియో తీస్తానబ్బా, ఇది అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. మీకు నచ్చింది అనుకోండి, మీరు కూడా కొన్ని పనులు అంటే అందరు ఇలానే ఫాలో అవుతారులే కానీ.